ఈరోజు మనం గుణింతపు గుర్తుల గురించి నేర్చుకుందాం. తలకట్టు. ఇది అచ్చులలో ఆ అనే అక్షరంతో సూచిస్తాము. దీర్ఘం. ఇది అచ్చులలో ఆ అనే అక్షరంతో సూచిస్తాము. గుడి. దీనిని అచ్చులలో ఈ అనే అక్షరంతో పలుకుతాము. గుడి దీర్ఘం. ఇది అచ్చులలో ఈ అనే అక్షరంతో సూచిస్తాము. కొమ్ము. ఇది అచ్చులలో ఉ అనే అక్షరంతో సూచిస్తాము. కొమ్ము దీర్ఘం. ఇది అచ్చులలో ఊ అనే అక్షరంతో పలుకుతాము. రుత్వం. ఇది అచ్చులలో రు అనే తో పలుకుతాము. రుత్వం దీర్ఘం. ఇది అచ్చులలో రు అనే అక్షరంతో సూచిస్తాము. యత్వం. ఇది అచ్చులలో ఏ అనే అక్షరంతో సూచిస్తాము సూచిస్తాము. ఏత్వం. ఇది అచ్చులలో ఏ అనే అక్షరంతో సూచిస్తాము. ఐత్వం. ఇది అచ్చులలో ఐ అనే అక్షరంతో. ఒత్వం. ఇది అచ్చులలో ఓ అనే అక్షరంతో సూచిస్తాము. ఓత్వం. ఇది అచ్చులలో ఓ అనే అక్షరంతో సూచిస్తా సూచిస్తాము. ఔత్వం. ఇది అచ్చులలో ఔ అనే అక్షరంతో సూచిస్తాము. సున్నా. ఇది అచ్చులలో అం అనే అక్షరంతో సూచిస్తాము. విసర్గ. ఇది.